కడప నగరంలోని న్యూ మోడల్ స్కూల్ గదుల్ని స్థల యాజమాన్యం కూల్చివేసింది. ఇక్కడ చదివిన విద్యార్థులకు సంబంధించి సర్టిఫికేట్లు, డేటాను కూడా తీసుకోనివ్వకుండా అర్ధరాత్రి జేసీబీలతో భవనాల్ని నేలమట్టం చేశారు. కడప నగరంలో రాయలసీమ డయాలసిస్ ఆధ్వర్యంలో సిఎస్ఐ మైదానంలో గత ముప్పై ఏళ్ల నుంచి న్యూ మోడల్ పాఠశాల కొనసాగుతోంది. రెండు వేల ఇరవై నుంచి ప్రిన్సిపల్ షర్మిల పాఠశాల నిర్వహిస్తున్నారు. కుల ధృవీకరణ పత్రాలకు సంబంధించి రాయలసీమ డయాసిస్ బిషప్తో సమస్య కారణంగానే పాఠశాలను కూల్చేశారని ప్రిన్సిపల్ ఆరోపిస్తున్నారు.
ఇక్కడ నేను వచ్చిన తర్వాత బిషప్ గారు నన్ను ఇది చేసి పిలిపించినారు. పిలిపించి ఏమ్మా ఎప్పుడు మీరు వెకెట్ చేస్తా అంటే, తండ్రి గారు మాకు టైం కావాలి ఒక వన్ ఇయర్ అంటే, సరే ఇస్తాను ఉండిపోండి అని ఓరల్గా చెప్పినారు. చెప్పిన తర్వాత వాళ్ళ అబ్బాయి దీన్నంతా డిమాలిష్ చేసి ఎవరికో ఇచ్చుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు పిలిపించి, ఏమ్మా నువ్వు మా మీద కేసులు ఏమైనా పెట్టినావా, తీసేసేవన్నీ మేము నీకు ఇస్తాంలే, నువ్వు ఉండిపో అని కూడా అన్నారు. అన్న తర్వాత నేను వచ్చేసిన తర్వాత మళ్ళీ వేరే మనుషుల ద్వారా సర్టిఫికేట్స్ కావాలి, ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతున్నాయి చర్చిలో, మీరు ఎస్సీ వాళ్ళకు కూడా బీసీ సర్టిఫికేట్లు ఇది చేయండి అన్నారు. అట్లా బీసీ ఇది వాళ్ళు చెప్పిన క్యాస్ట్ ప్రకారం ఇచ్చేదానికి ఉండదు. టీసీలలో ఒక పేపర్లో ఒరిజినల్ ఉంటుంది, కింద ఇంకొక కాపీ ఉంటుంది. సో కాబట్టి నేను అట్లా క్యాస్టులు చేంజ్ చేసి మోసం చేయాలంటే నేనైతే చేయలేను, ఎందుకంటే ఇది పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది కాబట్టి నేను చేయను తండ్రి గారు, అట్లాంటి మోసంలన్నీ ఏం చేయనంటే సరే పొమ్మ అన్నారు. అదే రోజు నైట్ వన్ థర్టీకి మళ్ళీ మొత్తం స్కూల్ అంతా డిమాలిష్ చేసేసి స్కూల్ రికార్డ్స్ కూడా అంతా తీసేసుకొని వాటిని స్కూల్ రికార్డ్స్ నేను అందులో పెట్టుకున్నాను, ఓల్డ్ రికార్డ్స్ అదంతా తీసి ధ్వంసం చేసేసినారు. రూమ్లో కొంచెం డిస్టర్బెన్స్ చేసేసి నేను ప్రొక్లైనర్ నిలబెట్టను పోతే ఆ ప్రొక్లైనర్ వాళ్ళని కూడా ముందుకు నా మీదకి ముందుకు పంపించేదానికి ప్రయత్నం చేసి చాలా డిస్టర్బ్ చేసినారు. వందల పిల్లల భవిష్యత్తు ఉంది. ఆరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఓల్డ్ రికార్డ్స్ ఉన్నాయి, ఆ రికార్డ్స్ స్పాయిల్ చేశారు. ఈ సిచ్యువేషన్స్ ఉండి రేపు పదో తారీఖు స్కూల్ రీఓపెన్ చేస్తారన్నప్పుడు తెలిసి కూడా లోపల ఫర్నిచర్ అంతా అంటే డిమాలిష్ చేసేసి ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసేసి నేను ఎక్కడికి పోవాలి?